కొట్ల కొట్టిన రాజ్య కొట్ల పంచాయతీలో అయితే నీటికాడ తింటున్నాను, నా ఇంటికాడ తింటున్నాను నేను. కొట్టిన పంచాయతీలో అయితే నీటికాడ తింటున్నాను, నా ఇంటికాడ తింటున్నాను నేను. నీ వల్ల ఎంతమంది చచ్చిపోతారా యాదవ, నీ వల్ల ఎంతమంది చచ్చిపోతారా యాదవ. సిగ్గులేదంటారు నీకు. ఎవరి జనాన్ని పీసుకొని తినేలాగుండవరు నువ్వు. సిగ్గులేదంటారు నీకు. ఎవరి జనాన్ని పీసుకొని తినేలాగుండవరు నువ్వు. నీ ఊరు నుంచి వెళ్ళిపోతావు, నీకేమరా ఊళ్ళో ఎంబడి తిరిగే రకానేవరు నువ్వు. నీ ఊరు నుంచి వెళ్ళిపోతావు, నీకేమరా ఊళ్ళో ఎంబడి తిరిగే రకానేవరు నువ్వు. విసికి బాగా ఇసుకిస్తే లంబడి కొడతా నిన్ను మర్యాద గల. విసికి బాగా ఇసుకిస్తే లంబడి కొడతా నిన్ను మర్యాద గల. నాకు కోపేస్తే మంచోడు కాదు ఏమనుకున్నావు? నాకు కోపేస్తే మంచోడు కాదు ఏమనుకున్నావు?
కోడి పెంట మొహోడా, కోడి పెంట మొహోడా. నువ్వు మా ఊరు వదిలే ఆపేశారని చెప్పి, ఆపేశారని ప్రభుత్వం చెప్పింది కదా.
అరే ఆపేసింది రాత్తేనే ఆపేశారు.
మన పంచాయతీలో అయితే మొదలు పెడతానని చెప్పి కోళ్ళు తీసుకొచ్చి మిగిలిపోయినాయి ఆయన.
మిగిలిపోతే మమ్మల్ని ఏం చేయమంటా పెట్టారు.
మన కోళ్ళ ఫారం పెట్టలా అవి చంపడం కాదు, ఆ కోళ్ళ ఫారంలో చికెన్ మొత్తం కొట్టి జనాలకు మన ఊళ్ళకి వేయాలన్నమాట.
వాళ్ళని చంపమంటావా ఏంది నిన్ను? వాళ్ళని చంపమంటావా? ఓ మమ్మల్ని చంపేస్తారు నీ అమ్మ. ఎవరు నీకు ఏం చేయమంటావా?
నిన్ను చంపడం కాదు, నువ్వేం చేస్తావంటే ఊర్లో తప్పుడు పలకేసుకుని ఊర్లో చెప్పాలి, అయ్యా వదిలేశారయ్యా, నువ్వు మీ తినండి అయ్యా అని చెప్పాలి నువ్వు.
తప్పిడి వాళ్ళకేసుకుని తిరగాలి నేను. ఊరి మేము చెప్పాలా? చేస్తే నన్ను చంపమనా? ఎవడన్నా తిరిగితే నన్ను తప్పిడి వాళ్ళకేసి తిరిగిన చంపేస్తారు కదా. నువ్వు చేసే పని ఏందిరా లంజాడు?
మా ఊర్లో
పిల్లకాయలు తినే మనుషులు తినేవాడు లాగుండవు నువ్వు. ఎవరా ఇంతలా మనుషులు తినేవాడు లాగుండవు ఏదో నాయలా.
మా ఊర్లో తప్పుడు కొట్టేవాడు బాగా పడిపోయాడు,
పడిపోయి ఆడు పడిపోతే నన్ను చేయమంటా? ఏం చేయమంటావురా?
నువ్వు వచ్చి కొట్టి చెప్పు జనాలకి, పంచాయతీలో నువ్వా
నేను కొట్టనురా, నేను కొట్టిన పంచాయతీలో అయితే నీటికాడ తింటున్నాను, నా ఇంటికాడ తింటున్నాను నేను. కొట్టిన పంచాయతీలో అయితే నీటికాడ తింటున్నాను, నా ఇంటికాడ తింటున్నాను నేను.
చెప్పేది నా ఒకరోజు చెప్పాను, ఒక ఫోటో చెప్తా 50,000 రూపాయలు వస్తాయి.
ఏందిరా ఏంది? నేను రాను రా. నువ్వు 50,000 కదా 1,00,000 రూపాయలు ఇచ్చింది, నేను రాను.
నీ మాట చెప్పేది అంటావా?
ఏం మాట ఏంది?
నీకేమైంది, నువ్వు తినమాక, ఆ జనం తింటారుగా.
నేను తినపోతే తప్పుడు పలకెత్తుకోవాలి ఊరి మీద కొడితే నన్ను బతకనిస్తానరా? నన్ను బతకనిస్తానరా? చంపేస్తాను నేను లంచా కొడుకా.
నీకు సంబంధం ఏందా? పసిరిని చెప్పాడు చెప్పు.
అరే ఆడోడు చెప్పాడు నేను చెప్పమంటావేంద్రా? నేను తప్పుడు పలుకులు ఆలోచించి తిరిగి చెప్పేవాళ్ళు అనుకున్నా, లేకపోతే నేను నెట్టోడిని అనుకున్నావా? ఏరా యాదవ నాయాలా, ఎవడు సన్నాసి నాయాలా?
మాట చెప్పేది మాట చెప్పేది నేను 50,000 ఒక రౌండ్ ఎత్తు వస్తాయి నీకా ఎడనా?
ఏం మాట చెప్పు. నాకు అవసరం లేదురా, నీ 50,000 వద్దు, నువ్వు వద్దు అసలు.
అరే వదిలేదు చెప్తావా?
అరే నువ్వు లేకపోతే ఈ వారం రోజులు నాకు ప్రశాంతంగా ఉందిరా. మళ్ళీ వచ్చేంద్రా నీ అమ్మ దేవుడిలాగా. ఏంద్రా నీకు దండం పెడితే వెళ్ళరా నాయనా, వెళ్ళరా.
నేను వెళ్తాను. మాట చెప్పేదినా, ఆయనకి ఇప్పుడు లాస్ వస్తుంది, మొత్తం కోళ్ళు మొత్తం ఆగిపోయినాయి.
రే రావద్దు పో. ఏ లాస్ట్ వస్తే పోనీ, పోతే పోనీ, ఆడు నువ్వు ఇద్దరు కలిసి పోండిరా.
ఇప్పుడు ఆగి మొన్న కోళ్ళు ఫారం పెడితే కోళ్ళు పెంటలు అయితే ఒకటి వచ్చావు నువ్వా?
నేను ఎందుకు వస్తాను రా? నేను ఎందుకు వస్తాను నీకు?
రానన్నావుగా.
నేను ఆ కోడి పెంటలు ఎత్తుకున్నా.
మరి ఇప్పుడు కోళ్ళు ఆగిపోయింది మాసారికే.
కోడి లేకపోతే చస్తే పడేయండి రా, నాకేం పని?
నీ మాట చెప్తాను, నువ్వు ఒక మాట చెప్పొచ్చాను, 1,00,000 రూపాయలు పెత్తా
ఏం మాట ఏం మాట? నేను రాను రా. నాకు లక్ష కాదు 2 లక్షలు ఇప్పుడు నేను రాను. నాకు లక్ష కాదు 2 లక్షలు ఇప్పుడు నేను రాను.
రౌండ్ అయ్యి వచ్చే ఇగో ఇగో నేను చెప్పేదా వచ్చి అయ్యా అయ్యా
నేను డమ్మేను, నేను డోళ్ళ కొట్టను, నాకు వద్దురా. నువ్వు రాబాక నా కాడకు. ఏంది నువ్వు చెప్పేది? ఎదవా ఎదవ నా కాడకు రాలారా? ఏంది నేను చెప్తే ఈయనేది
అయ్యో ఏనండా హో మాసం తినొచ్చని చెప్పు.
ఈయన ఎవడన్నా దత్త నన్ను చంపేస్తారా లంపిడి కొడక? ఎందుకు నాకు అవసరం లేదురా.
నీ మీద రాదు, పసిరించున్నాడు
ఉంటే ఉంటాడు, ఆడు తప్పుకుంటే ఎక్కుతాడు, నన్ను చంపుతారా? తప్పుడు పలుకులు వస్తే నీ దండం పెడతా వెళ్ళరా నాయన. ఒరే వెళ్ళరా నీ అమ్మ బుడ్డొక్క ముఖం లంజా కొడక వెళ్ళరా.
కుందేలు మొహం కూడా నీకు అర్థం కావట్లా.
నువ్వేంద్ర నా పడబడ్డావు?
ఇగో ఇగో ఇక నీ చెబుతా మర్యాద చెప్తున్నప్పుడు నేను అర్థమైందా?
ఎర్ర నన్ను తింటావేమరా? ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏం చేస్తా?
నీకు సంబంధం ఏందే?
ఏ నా సంబంధం లేదు, నన్ను ఎందుకు రమ్మను?
ఊర్లో పంచాయతీలో కాదు, ప్రెసిడెంట్ చెప్తే నీకు ప్రెసిడెంట్ కంటే ఎక్కువ నువ్వా?
నేను రాను, నేను రాను రా. నేను ఆడికి లేకపోతే నువ్వు ఎక్కువ, నాకేమన్నా ఎక్కువైంది ఇద్దరు.
ప్రెసిడెంట్ కంటే ఎక్కువ నువ్వా? ఇగో చెబుతున్నా మర్యాద చెబుతున్నా.
ఏం చేస్తారా? ఏందిరా? ఏం చేస్తావు? కొడతావా?
ఊర్లో ఏమో మిక్సీలు బాగు చేసేవాళ్ళు లాగా ఉన్నావు నువ్వు.
కొడతావురా యాదవ.
మళ్ళీ నీకు ఎవడు 50,000 ఇస్తాడు? నీకు ఎవడు ఇస్తాడు 50,000 నీకు?
నాకు ఎవడు నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు 50,000. అసలు నేను ఎందుకు రావడరా? నేను ఎందుకు రావడరా? యాదవన్నారు యాదవ సన్నాసనాయాల.
నేను చెప్పేది నువ్వు ఫస్ట్
ఏందిరా నువ్వు మాట్లాడేది? నేను వెళ్ళి తప్పిడి పడగొట్టి నాకు అవసరమా?
డ్రమ్ము కొట్టలేవు నువ్వు ఎట్టా?
నాకు అవసరమా? ఏ ఊర్లో కొట్టి జనాన్ని చంపమని రావట్రా? నీ వల్ల ఎంతమంది చచ్చిపోతారా యాదవ? నీ వల్ల ఎంతమంది చచ్చిపోతారా యాదవ?
మాసం తింటే చచ్చిపోతారా? మాసం తింటే ఎవరు?
మాసం చావరు మరే ఇప్పుడు చచ్చిపోతున్నారు అంటున్నావుగా.
నీ మేక రాదు, నీ మేక రాదు.
నా మీదకి రాకపోయి నేను రాను రా, నేను రాను రా, నాకు వద్దురా.
నేను చెప్పేది నువ్వు 1,00,000 రూపాయలు ఇప్పిస్తా. డ్రమ్ము కొట్టి చెప్పు ఊర్లో.
నేను ఏం కొట్టినా చెప్పను రా, నీ దండం పెడతా వెళ్ళిపోరా, ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోరా, నా నీటికి వెళ్ళిపోతా.
ఇప్పుడు నువ్వు కానీ ఇగో ప్రెసిడెంట్ ఇగో చెప్పేది నువ్వు, నువ్వు కానీ రాలేదంటే ఖచ్చితంగా ఇగో ఈసారి మాత్రం, ఎందుకంటే ఆయన లాస్ వస్తుంది, కోటి రూపాయలు లాస్ వస్తుంది.
ఏం చేస్తారా? బాసింటే ఏం చేస్తారా? ఏం చేస్తావా? ఏ నీ దిక్కు అక్కడ చెప్పురా, దిక్కు నీ దిక్కుడా. ఏంద్రా? ఏంద్రా? ఏంది నా లాస్ వస్తే రాని పోమను.
అర్థమైందా? నువ్వు వచ్చి ఒక మాట చెబితే అయిపోతుంది అక్కడ.
ఆడు 1,00,000 రూపాయలు లాస్ వచ్చిద్దో నీకు 1,00,000 రూపాయలు లాస్ వచ్చిద్దో మాకు సంబంధం లేదురా యాదవ్.
ఇగో చూడు చూడు, ఏమనుకుంటున్నా ప్రెసిడెంట్ అంటే?
ఏంద్రా? ఏంది? ఏంద్రా? ఏందంట?
ఊర్లో ప్రెసిడెంట్ చెబితే ఏమనుకున్నా ఆయన ఎదురుతావు నువ్వా?
ఏందంట? ఆడైతే నేనైతే ఆడే రుస్తు ఏంద్రా? ఆడి కోసం నేను రావాలేంద్రా?
రేపు గొడ్డలు లేకుండా ఊరేగిస్తారు నీకు చెబుతున్నా ఖచ్చితంగా.
ఆడి కాదు, ఆడిని నిన్ను ముక్కలు ముక్కలు నరికేపుతా ఊర్లో. ఏమనుకున్నారు? మా స్వామి మీకు చంపమంటారు జనాన్న యాదవ లంచా కొడకల. మమ్మల్ని ఇద్దరు మాకు ఇద్దరు పోరా యాదవ.
ఏమనుకున్నా నువ్వు?
ఏంద్రా? ఏంద్రా? ఏంది? ఏంది? ఏం చేస్తావు ఏంది?
ఉంది చెబుతున్నా మర్యాదగా.
ఏం చేస్తావురా నువ్వు? ఏం చేస్తా? ఏం చేస్తావురా యాదవ? యాదవ సన్నాసి నా యాదవ.
అడుగు బంధువులు తోలేవాడా?
సిగ్గులేదంటే నీకు ఎవరి జనాన్ని పీసుకొని తినేలాగుండవరు నువ్వు. సిగ్గులేదంటే నీకు ఎవరి జనాన్ని పీసుకొని తినేలాగుండవరు నువ్వు. మాసం జనం మాసం కూడా తినేటట్టుండవు యాదవ.
సాయంత్రం పీస్ మిఠాయి అమ్మేవాళ్ళు లాగా నువ్వు.
నేనా? నేను బొక్క బెర్ర ఉండొస్తున్నారు నీ బొక్క తగల పడ.
సరే ఇగో ఇగో మాట చెప్పు, ఇగో మాట చెప్పింది ఏంటో నేర్చుకో ఫస్ట్.
ఏంద్రా? ఏంద్రా? నేను విన్నాను రా, విన్నాను, కొట్టను కొట్టను రా.
నువ్వు వచ్చి డ్రమ్ము కొట్టి ఆయన బాగాలేదంటే ఊర్లో
ఆయన బాగా పోతే సావని, ఆడితో పాటు నువ్వు కూడా చావు.
ఎంత కావాలి నీకు?
నాకు వద్దురా, నాకు వద్దురా.
ఎంత కావాలి చెప్పు. ఇగో చెప్పేది నువ్వు, నీ బాధ ఏంది?
ఏంద్రా నా బాధ ఏం లేదు, నేను చెప్పను, నేను ఊరినే చెప్పను రా.
ఊర్లో మాట చెబుతాకి ఏమైంది నీకు? చికెన్ తినమని చెబుతాకి ఏమైంది అన్న నీకు?
నాకేం పని రా, చికెన్ తినమని ఎవడని తెస్తాడు, అప్పుడు ఏందిరా నా పరిస్థితి?
ఎవడు చస్తాడు?
ఏంది
ఎవరు చస్తే మేము చూసుకుంటాం అది.
నువ్వు చూసేదేంద్రా? నీ ఊరు నుంచి వెళ్ళిపోతావు, నీకేమరా ఊళ్ళో నెంబర్ తిరిగే రకానేవరు నువ్వు. నీ ఊరు నుంచి వెళ్ళిపోతావు, నీకేమరా ఊళ్ళో నెంబర్ తిరిగే రకానేవరు నువ్వు.
నీకు అనవసరం ఇదిగో, నీకు అనవసరం చెప్పేది నేను.
నీ ఊరు నెంబర్ తిరిగి నువ్వు చేస్తే నేనేంద్రా యాదవనారా?
ఇగో నీ డబ్బులు ఇస్తాను, నీ బరిగొడ్లు 6 గంటలు కట్టేస్తావుగా, 7 గంటలకు వచ్చి చెప్పు.
నేను చెప్పను రా, నేను చెప్పను, చెప్పను చెప్పను.
నువ్వు చెప్పకుండా తిరిగావా నీ ఎవరిని తెలుసు ఇప్పుడు చెబుతున్నా.
ఏంది చూసినప్పుడు చూస్తా పోవాయ్ పుల్లాయి, నువ్వేం చేస్తావు యాదవనారా? కమ్మ కుదర ఈ 4 రోజులు రాకపోతే యాదవనారా.
ఇగో ఏయ్ నువ్వు ఎల్లమా ఏయ్
పొమ్మట్లు నువ్వు నువ్వు రాపోతే ఎప్పుడు రాబోక వెళ్ళు.
ముంగీసి మొహం వాడా, ముంగీసి మొహం వాడా, చెప్పేది అర్థం కదా.
ఏంద్రా? రే డబ్బాల మొహం కూడా ఏంద్రా నువ్వు చెప్తే నేను ఇదేంద్రా?
ఇప్పుడు వస్తారావా?
రాను రా, రాను.
నీకు వచ్చిన నష్టమైంది
నాకు వచ్చిన నష్టం కాదు, నేను రాను.
నీ వల్ల మొన్న చూడు 25,000 రూపాయలు లాస్ ఆయనకి.
50,000 నష్టమైనా నాకు బాధ చెప్పుకోవా, నాకేం పని రా?
కోడి పెట్టలే కాదు,
ఆడెంపటి నీ ఎంపటి రాతానికి
కోడి పెట్టలు ఎత్తమంటే ఎత్తకుండా నువ్వు అటు వచ్చావు.
నేను ఎత్తానంది నీకు, నేను ఎత్తేవాళ్ళగా సామని కోళ్ళు తెస్తే నాకేంద్రా?
ఇప్పుడు ఎన్ని కోళ్ళు చచ్చిపోయినాయి? నేను చెప్పేది చెప్పే 1,00,000 కోళ్ళు ఉన్నాయి, ఇంక మొత్తం చచ్చిపోతున్నాయి.
నేను రారా, నేను రారా. ఏంద్రా?
నువ్వు వచ్చిగో, నువ్వు పోతే చదువుతున్నా 1,00,000 కోళ్ళు
సత్తే సావని రా, సత్తే సావని నాకేంద్రా? ఏయ్ నన్ను విసికి బాగా ఇసుకిస్తే లంబడి కొడతాను నిన్ను, మర్యాద గల. నువ్వు విసికి బాగా ఇసుకిస్తే లంబడి కొడతాను నిన్ను, మర్యాద గల.
ఆ డబ్బులు మొత్తం నువ్వే కడతావేక. అవి చచ్చి నీ డబ్బులు నువ్వే కట్టావు.
నేను కట్టను. ఏ నేను కట్టను, నేను రాను, కట్టను, నాకేం సంబంధం రా, నేను చంపాను నేను.
ఇగో ఇగో చెప్పేది నువ్వు, అవి చెప్పేది నువ్వు 2-3 రోజుల కంటే ఎక్కువ రోజులు బతకవా?
ఏ నీ బతకపోతే సావని సావనిరా, అమ్ముకో అమ్ముకోరా, నేనెందుకు అమ్ముతాను?
అటు ఊరలకు అమ్మేద్దాం. బట్టలు వ్యాధి వచ్చింది చెప్పేది నువ్వు. కోళ్ళు చచ్చిపోతున్నాయి కదా, ఉడికిన మాసం ఏమవుతుంది?
ఏదో చావని చావని. ఉడికిన మాసం ఏమైతే మనుషులు తెస్తారు, మనుషులు తెస్తారా?
ఉడికిన మాసం ఏమవుతుంది?
ఏమవుతారు? మనుషులు తెస్తారు, కలర్ వచ్చేస్తారు.
ఇగో నేను చెప్పేది నేను చెప్పేది అంటే
ఏం చేస్తారు? ఏం చేదిరా? ఏంద్ర నువ్వు చెప్పేది నాకు? ఏదో నా రేత సన్నాసి నాయలే ఎవడు రీడా?
మట్ట గుడిసెలు అమ్మేవాడా? నీకు చెప్పేది అర్థం కదా.
ఏ పోరా, నీ దండ పెడతా పోరా, వెళ్ళు. ఎదవలో యుగునుకున్న పంపిస్తే మంచోడు కాదు ఏమనుకున్నావు? యుగునుకున్న పంపిస్తే మంచోడు కాదు ఏమనుకున్నావు? వెళ్ళు.
ఇగో
ఏ నీ గోలేంద్ర నీకే చేస్తుంది, వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఏంద్ర చేస్తుంటే ఏడకా ఏడకెళ్తా?
నాకు ఏడకెళ్తా అది వెళ్తా.
గోడకాడికి వెళ్తారా? గోడకాడికి సావని ఆడు ఆడు కోడి తెస్తే నాకేమరా?
1,00,000 కోళ్ళు చచ్చిపోతే ఏం తెలుసు నీ పరిస్థితి తెలుసా? రేపు పొద్దు నుంచి ఒక్కొక్క బర్రెని అమ్మి ఏడ దొరికెళ్తా చదువుతున్నా.
బరిగొట్టు కాదు, బరిగొట్టు బరిగొట్టు మీద చేస్తే నరికేస్తారు లంబడి కొడతాను నిన్నేమనుకున్నా? బరిగొట్టు మీద చెయ్యతే ఏంది అయిపోయింది?
నీకు అయిపోయింది. రేపు పొద్దుని బాల్ ఉండి నీకు అయిపోతుంది ఖచ్చితంగా.
ఏంద్రా నువ్వు వస్తావా బరిగొట్టు కాడికి? వస్తావా? వస్తావా? బతుకుతావట్రా? బరిగొట్టు ఇండిషన్ చేస్తే బతుకుతా ఉంటారా? ఎదవన్నారు ఎదో సన్నాసి మొఖం కూడా. ఏదో బరిగొట్టుకి ఇండిషన్ చేస్తాంటే ఇది ఎదవా.
ఏ కొంగలు పట్టేవాడా?
ఏ నేను రాను. ఏ పోరా పోరా రే, ఏంద్రా రే నీకే చేస్తున్నావు? ఏ నేను రాను, నేను రాను.
నువ్వు వెళ్దాంపా. నువ్వు మాట చెప్పేది నేను 50,000 ఇప్పిస్తా నేను.
నువ్వు 1,00,000 రూపాయలు ఇచ్చినా రాను.
సరే 1,00,000 రూపాయలు ఇస్తారా?
నాకొద్దు, నాకు అవసరం లేదు.
కోళ్ళు చచ్చిపోతా అంటే
ఏ సారీ, నాకేం పని? ఆడు కోటి తెస్తే నాకేం పని?
కోళ్ళు రేపు చెప్పేది నేను, కోళ్ళు కొని చచ్చినాయా నీ ఎవరిని తీరుతాయి రేపు పొద్దున.
ఏంది నువ్వు చెప్పేదే? ఏ ఏం చేస్తావు? ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తారా? కోళ్ళు తెస్తా, ఆడు కోళ్ళు తెస్తే నాకేం మరిరా? నాకేం మరి?
మర్యాదకు వచ్చి నువ్వు డ్రమ్ చెప్పు.
ఏ చెప్పను, నాకు సంబంధం, నేను చెప్పను, అవసరం లేదు, పోరా.
ఇగో కోడి మాంసం తినవచ్చు అందరూ, ఏం కాదు అని చెప్పు.
రే ఏ నన్ను ఇసుకి పోరా.
నేను చెప్పేది నేను
ఏంద్ర నువ్వు చేస్తే?
కోడి మాంసం తినొచ్చు అని చెప్పు.
నేను చెప్పను, నాకేం పని? నేనేం చెప్పాలి?
నీకేమైద్ది? నీకేమైద్ది?
నాకేమైతే రేపు ఏదైనా ఓడు తెస్తాడు, నన్ను చంపుతారు. ఇప్పుడు నాకేమైతే
నీ మీద గుర్తుకొచ్చింది, నీ మీద రానిగో, నీ మీద రాని కొన్ని బాండ్ రాపిస్తా.
తపలా కూడా జనానికి అందరూ చెప్పింది నువ్వే కంటారు, తపలా కూడా జనానికి అందరూ చెప్పింది నువ్వే కంటారు. అప్పుడు నన్ను చంపుతారా?
నేను బాండ్ రాపిస్తా నేను.
నా పాండు వద్దు, నా గీడు వద్దు, పోరా. నువ్వు రాపియద్దు వద్దు, పో.
ఇగో ఇగో చెప్పి ఎంత కావాలి నీకు?
నాకు ఎంతైనా వద్దురా.
ఏం చెప్పేదేనా?
ఏ వద్దురా, వద్దు, నాకు వద్దు, నా కాడికి రాబాక నువ్వు.
ఇగో 1,00,00,000 రూపాయలు ఆయన 1,00,00,000 రూపాయలు కోళ్ళు.
కోటి రూపాయలు కదా, 2 కోట్లైనా మా సంబంధం లేదు.
ఇప్పుడు ఇగో సరే చెప్పేది 1,50,000 ఇప్పిస్తా.
ఏ నాకు వద్దు, నేను రాను, నేను రాను.
ఇగో ఇక నీకు ఉంది చెబుతున్నా,
ఏ ఏంద్ర ఉందా నీకుందా చూడు, ఏంద్ర ఉందా? ఎదవన్నారు ఎదవా, ఏంద్ర నాకుందా? ఏ వెళ్ళు, వెళ్ళిపో, వెళ్ళిపోరా నువ్వు.
ఆగని చెబుతున్నా, ఆగని చెబుతున్నా. ఏడకి వెళ్తున్నా?
ఏ నేను వెళ్తున్నా, గోడకాడికి వెళ్తున్నారా? ఏందంట?
కట్టి అత్త సొమ్మానికి ఎత్తుకెళ్ళాక
ఎందుకు నువ్వు కట్టేసా? ఎందుకు కట్టేస్తావురా? ఎందుకు కట్టేస్తా? నీ సొమ్మే అందంటున్నానా? లేకపోతే నువ్వు నన్ను బతికెత్తున్నావా? అసలు నువ్వు ఊరురా? అసలు ఏ ఊరురా నీది?
నీ బరువు లేవా?
ఏ బరిగొడ్డు కాడికి వెళ్ళబోరా.
ఆగు, నీ బరువు ఆగు, నీ బరువు
ఏ నువ్వు రావద్దంటే బరిగొడ్డు కడుకుతావు, బరిగొడ్డు కడుకుతావు, అసలు నువ్వు ఉండరు నేను.
నువ్వు డప్పు వేయవా?
ఏంద్రా నేను డబ్బు వేసేవాడు లాగా ఉన్నాను, నేను దోళ కామిచ్చేవాడు లాగా ఉన్నానంటారా? డబ్బులో లాగించేవాడు లాగా కనపడుతున్నట్టు ఏదో నా ఏదో సన్నాసి మొహం కూడా ఇవిడు నువ్వు అసలు.
ఎట్ట నువ్వు మహేష్ బాబు లాగా ఉన్నావా?
నేను మహేష్ బాబునా? నేను చెప్పానా? నేను చెప్పానంట్రా?
ఎట్ట నువ్వు ఎట్ట చెప్పు.
నేను చెప్పాను నీకు. నేను ఎట్టుంటే నీకెందుకురా? ఎట్టుంటే నీకెందుకురా? ఏదో ఉన్నారు ఏదవా.
చదువుతున్నాక నుంచి వెళ్ళిపోతావు నువ్వు పంచాయతీలో నుంచి.
ఏం చేస్తావురా? ఏం చూపుతున్నావు? ఏం చేస్తా? నువ్వు వెళ్ళిపోతావో చూడు, నువ్వు వెళ్ళిపోతావో చూసుకోరా, నువ్వు వెళ్ళిపోతావో చూసుకో.
ఏ చెప్పలే మాయరావా నోటితో చెప్పలే నువ్వా?
మరి నువ్వు చెప్పుకో, నువ్వు చెప్పుకోరా. నేను చెప్పను, నేను చెప్పను.
నేను చెబితే ఎట్టుంటారు? నువ్వు కొడితే డ్రమ్ము కొట్టి చెప్పు.
నాకేం పని, నీకు దమ్ము కొట్టి నేను చెప్పాల్సిన పని కాదు, రెండు పని కూడా తెలియదు.
ఓ పని చేయి, ఓ పని చేయి, ఆయన తీసేసి నిన్ను పెడతా పోస్టులో. డబ్బులు ఎంత వస్తాయి ఉన్నా
లేదురా, నాకు అవసరం లేదు. నీ డబ్బు వద్దు, నువ్వు వద్దు. అసలు నువ్వు నా దగ్గర రానే రావద్దు. దొంగలు అమ్మిడి కొడుకు, నువ్వు రానే వద్దు. ఏయ్
మరమరాలు అమ్మేవాడా? నీ వల్ల మొన్న లాస్ వచ్చింది. కోడిపేటలు తీమడి తీరా నువ్వు చదువుతున్నా.
ఏయ్ లాస్ వస్తే లా పోరా, నీ లాస్ వస్తే నాకేవరా.
కోడిపేట మొహోడా, కోడిపేట మొహోడా,
వీడి ముఖానికి వీడికంటే నేను వచ్చిన టపలా కొట్టాలంటే, డోలే కొట్టాలంటే, ఈ నేను చెప్పాలంటే నేను రాను.
నువ్వు రావా? అసలు ఇగో ఇక ముందు సీరియస్ అవుతాడు చదువుతున్నా.
ఏం చేస్తావుట? రాను. ఏ ఏంద్రా ఆడు సీరియస్, నీ సీరియస్ ఏంద్రా? ఏం చేస్తారట ఆడు? నువ్వు ఏం చేస్తారా? ఏం చేస్తారా?
ఇక ఏంది ఇప్పుడు ఏందంట నీకు మాట చదువుతాకేముంది నీకు?
నేను రాను. ఏ రాను.
ఆయన బాగాలేదు నీకు, పంచాయతీలో ఉంటున్నావు నువ్వు.
ఏం చే బాగపోతే సావని ఆడోడు తెస్తే నాకేం, నువ్వు మునిగిపోతే నాకేం.
ఇగో కోడి మాసం తినని చెప్పయ్యా నీకు, ఇగో డబ్బులు ఇస్తా నేను.
నేను చెప్పను రా. అసలు నువ్వు నా ఇంటి ముందు పడతారుగా.
మొత్తం ఇంటి ముందు నువ్వు లేచాడో కాదు,
ఎందుకు పడతావురా? ఏంటి పడతా కోళ్ళని? ఎవడో కోళ్ళు తెచ్చి నా ఇంటి ముందు పడతానంటావు, ఎవడో కోళ్ళు తెచ్చి నా ఇంటి ముందు పడతానంటావు. ఎదోనా ఏదో సన్నాసోడా.
అయిపోయావు నువ్వు, అయిపోయావు.
ఏంది అయిపోయిందా? ఎందుకు నువ్వు అయిపోతావు?
వాసన కూడా పేగులు కూడా తీసి బయట అయిపోతా ఇంటి ముందా.
ఏ చంపేస్తా నేను అనుకున్నా.
కోడి పెంటలు పేగులు అన్నీ
నా ఇంటి సందులకు వచ్చి నేను చంపేస్తా లంబడి కొడతాను.
మరి మర్యాదకు వచ్చేస్తావా లేకపోతే రావుగా?
నేను రాను, నేను రాను, నేను రాను, రాను. ఏం చేస్తావు చేసుకో.
తెల్లారి గట్ల ఒక 50,000 కోళ్ళు చచ్చిపోయినాయి మొత్తం.
సావని సత్య నన్ను ఏమన్నా నా ఇంటి సందులకు వచ్చిన చంపుతా.
గల్లది కాదు మొత్తం మొత్తం మీ ఇంటి ముందు వేస్తాను. నువ్వు వ్యాపారం తేల్పిస్తావు.
నీ లంబడి కొడుకు పేగుతుడు మెల్ల తిడతా లంబడి కొడుకు.
ఏంది ఏయ్ ఏడకి వెళ్తున్నా?
ఏంద్రా ఏంద్రా ఏంది గొట్ట కడకాలరా?
పాపా టైం అయింది పా.
నేను రాను.
మర్యాదకు ఒక్క మాటే ఒకసారి ఓ పంచాయతీలో చెప్పొచ్చి ఒక ఊరు చెప్పు.
నేను రా. ఏ ఒక్క మాట చెప్పను, నేను చెప్పను, నేను చెప్పను, నేను చెప్పాలంత అవసరం లేదు. పో వెళ్ళు, వెళ్ళు.
పాలు పోతావా? పాలు పోతావా?
పాలు పోతే పాలు పోయికి నీళ్ళు పోతామంటరా? పాలు పోయికి నీళ్ళు పోతావు ఇంద్రా యాదవా? ఏం చేస్తావు నువ్వు? పాలు పోతే ఏం చేస్తావురా? ఏం చేస్తావు? నీ ఇష్టం అనుకున్నావురా?
ఇప్పుడు రాకుండా వెళ్ళి ఖచ్చితంగా చదువుతానేక.
ఏ నీ చేత చేసుకోబో. ఏం చేద్దాం? ఈడేదో చేస్తా అంటే ఈ దొంగలు ఏదో చేస్తా అంటే నా సావని ఆడు కోడి తెస్తే నాకేందట?
ఇగో కోళ్ళు కానీ సాయం చచ్చిపోయినాక నీ మీద అయిపోతాయ్యా 50,000 రూపాయలు.
ఏ చేసుకోపోరా, నీ 50,000 కదా 2 లక్షలు నేర్చుకోపో.
ఇగో నువ్వు కడతావు డబ్బులు, నువ్వు కడతావు చచ్చిపోయిన కోళ్ళకి.
నీ గట్టెగా పో. నేను కట్టను రూపాయి 10 పైసలు కూడా కట్టను. ఏం చేస్తావు?
కట్టవా?
కట్టను, కట్టను.
కట్టవా?
ఏం చేస్తావంట? చేసుకో.
సరే సాయంత్రం నువ్వు పంచేదిగో సావని
పంచాయతీ కదా ఆడు కదా, ఆడు వల్ల ఇద్దే నీ వల్ల ఇద్దా? ఎలా యాదవ నాయరా నీ వల్ల ఇద్దా ఆడవాళ్ళ ఇద్దరు యాదవ
ఓ పేరలు అమ్మేవాడా?
పోరండి.
ఏ
బుట్ల మీద కొత్త రాజ్య వెళ్ళు, బుట్ల మీద కొత్త రాజ్య వెళ్ళు, నా ఎంత పడతావు నీకే చేస్తుంది.
తగిలి ఏయ్ ఆగు ఆగు తగ
ఏంది నువ్వు చేస్తుంది? ఏంది నీకే చేస్తుంది?
ఇగో ఇప్పుడు ఉంది నీకు చదువుతున్నా.
మజాక్ చేస్తున్నావు?
ముంగిసి మావాడా.
ఏయ్ తొక్క మొహం.